ఇక ఆదికేశవులు కనక మహాలక్ష్మికి ఫోన్ చేస్తాడు అమ్మ కనకం నేను ఇంటికి వచ్చేశాను అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు ప్రయాణం ఎలా జరిగింది నానా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది ఇక ప్రకాష్ సిటీకి తీసుకెళ్ళటం దారి మధ్యలోనే వదిలేయటం అలాగే ఆదికేశవులకి యాక్సిడెంట్ జరగబోతూ ఉంటే జేడీ కేడీ సడన్గా కార్ ఆఫ్ చేసి ఆదికేశవుల్ని కాపాడటం అలాగే ఆదికేశవుల్ని పెళ్లి వాళ్ళ ఇంటి దగ్గర జేడి కేడీ కారు దించటం ఆదికేశవులు పెళ్ళి ఆపటం ఇదంతా కూడా కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు పీటల మీద పెళ్ళి ఆగిపోయినందుకు చాలా బాధగా ఉందమ్మా నాకు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు మీరేం బాధపడకండి మీరు మంచి పనే చేశారు నాన్న సమయానికి దేవుడు మిమ్మల్ని దేవుళ్ళ పంపించాడు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఏంటమ్మా అని చెప్పి ఆదికేశాలు అడుగుతూ ఉంటాడు దేవుడే మిమ్మల్ని పంపించాడు అంటున్నాను నానా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది అవునమ్మా అని చెప్పి ఆదికేశాలు అంటూ ఉంటాడు నానా మీరు ఎక్కడికి వెళ్ళకండి ఉంటాను నేను మళ్ళీ చేస్తాను అని కనక మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది అమ్మాయి ఏదో పనిలో ఉన్నట్టుంది వీలు చూసుకొని చేస్తానంది గౌరీ నువ్వు నీళ్లు తోడు అని చెప్పి ఆదికేశవులు గౌరీకి చెప్తూ ఉంటాడు సరేనయ్యా అని చెప్పి గౌరీ చెప్తుంది ఇక సహస్ర పద్మాక్షి ఒడిలో పడుకొని ఏడుస్తూ ఉంటుంది గారు రావటం ఈరోజు ముహూర్తం లేదు ఈరోజు పెళ్లి జరిగితే గనక వాళ్ళు వైవాహిక జీవితం మొదలు పెట్టకముందే వాళ్ళు మరణ దగ్గర అవుతారు అని గురువుగారు చెప్పిన మాటలను పద్మాక్షి గుర్తు చేసుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే వసద వచ్చి అమ్మ సహస్ర ఈ జ్యూస్ తాగు అని చెప్పి అంటూ ఉంటుంది నాకు ఆకలిగా లేదు పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది ఉదయం నుంచి మంచినీళ్ళైనా తాగలేదు తాగమ్మా అని చెప్పి వసుద చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే యమున కూడా అక్కడికి వస్తుంది నిన్నటి వరకు పెళ్లి పనులన్నీ జాగ్రత్తగా జరిగాయి ఈరోజు సడన్గా గా ఇలా జరిగిందేంటో అని చెప్పి వసుద అంటూ ఉంటుంది ఏం చేస్తాం ఎవరి దిష్టి తగిలిందో ఏంటో అని అంబిక యమునను చూసి అంటూ ఉంటుంది అక్క విహారికి సహస్రకు పెళ్లి బలం లేదేమో అని వసదా అంటూ ఉంటే పద్మాక్షి కోపంగా వసదా అని లేచి వసద చంప పగలగొడుతుంది నువ్వు అసలు నా వాన ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది ఏంటి పిన్ని సడన్గా అంత మాట అన్నావు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది తనంతట తానే అన్నదో లేకపోతే ఎవరైనా నూరి పోసారో అని చెప్పి అంబిక యమునను చూసి అంటూ ఉంటుంది ముహూర్త బలం అనబోయి పెళ్లి బలం అన్నాను అని చెప్పి వసతు చెప్తూ ఉంటుంది కావాలనే అని కవర్ చేయకు నీ నోటి నుంచి ఆ మాట వచ్చేలా చేసింది అదే కదా నీకు బాగా నూరిపోసింది కదా పిన్ని అని సహస్ర అంటూ ఉంటుంది ఎవరి గురించి అమ్మాను మాట్లాడేది అని చెప్పి యమున సహస్రను అడుగుతూ ఉంటుంది ఇంకెవరి గురించి ఆ లక్ష్మి గురించి అని సహస్ర చెప్తూ ఉంటుంది ముందు మిమ్మల్ని బుట్టలో వేసుకుంది తర్వాత బావని తన దారిలోకి తీసుకొచ్చుకుంది ఇప్పుడు వసత పిన్నిని కూడా మాయ చేసేసింది అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది నేను తొందరపడి ఈ మాట అనటానికి లక్ష్మికి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి వసుద చెప్తూ ఉంటుంది వీళ్ళు ముహూర్త బలం అంటున్నారు ఇది తిరిగి తిరిగి నా మెడకి చుట్టుకునేలా ఉంది అక్కకి నేనే ఈ ముహూర్తం పెట్టించానని తెలిస్తే నా పీక పిసుకేస్తుంది అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది అమ్మ సహస్ర వసుధ తెలియక అనేసింది అని చెప్తుంది కదా అనవసరంగా వసుదను అపార్థం చేసుకోకు అని యమున చెప్తూ ఉంటే నువ్వు మాట్లాడకే ఈ ఇంట్లో ఏది జరుగుతున్నా దానికి కారణం నువ్వే నీ వల్లే మా జీవితాలు ఇలా తగలబడ్డాయి అని పద్మాక్షి యమునను అంటూ ఉంటుంది అక్క ఇప్పుడు అన్నది నేను మీరు అనవసరంగా వదిలినెందుకు తిడుతున్నారు సహస్ర నువ్వు కూడా నా కూతురు లాంటి దానివేనే నీ గురించి నేను తప్పుగా ఎలా మాట్లాడతాను తప్పుగా మాట్లాడినందుకు నన్ను క్షమించు అని వసుధ సహస్రను అంటూ ఉంటే పిన్ని నువ్వు ఏ విషయం గురించి నన్ను అన్నా నేను తట్టుకుంటాను కానీ బా విషయంలో ఏదైనా అంటే నేను తట్టుకోలేవును అని సహస్ర చెప్తూ ఉంటుంది వసద నువ్వేం బాధపడకు నువ్వు ఏదో కంగారులో అనేసావు కానీ కావాలని అనలేదు కదా సహస్ర నిన్ను అర్థం చేసుకుంటుంది లే పదా అని చెప్పి యమున వసదను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక లక్ష్మి ఒంటరిగా కూర్చొని విహారితో జరిగిన పెళ్లిని గుర్తు చేసుకుంటూ ఉంటుంది ఇక అలాగే విహారితో సహస్ర పెళ్లి ఆగిపోగానే సహస్ర ఉరి వేసుకోవాలనుకోవడం నేను భావనే పెళ్లి చేసుకుంటాను బాబా నువ్వు నన్నే పెళ్లి చేసుకుంటానని చెప్పు అని సహస్ర విహారిని అడగటం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది ఇక అది రాత్రి సమయం కావటానా కనక మహాలక్ష్మి బయట కూర్చొని ఉంటే చంద్రుడు కనిపిస్తూ ఉంటాడు కనక మహాలక్ష్మి చంద్రుడిని చూసి తన రెండు చేతులు చాపుతుంది ఇక అప్పుడు తన రెండు చేతుల్లో విహరి మొహం కనక మహాలక్ష్మికి కనిపిస్తూ ఉంటుంది అది చూసి కనక మహాలక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది ఇక అప్పుడే మదన్ అటుగా వస్తూ లక్ష్మిని చూసి నా స్వీట్ హార్ట్ ఇక్కడ ఉందా అని చెప్పి లక్ష్మి దగ్గరకు వస్తాడు లక్ష్మి ఇక్కడ ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఏం లేదు మదన్ బాబు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఆ బాబు అంటే నాకు అసలు నచ్చలేదు మీ మదన్ అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు లేదు మదన్ గారు అంటాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే నాకు అలా నచ్చదని చెప్తున్నాను కదా మదన్ అని పిలు అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే మదన్కి కూడా ఆకాశంలో చంద్రుడు కనిపిస్తాడు ఇక చంద్రుడిని చూసి కనక మహాలక్ష్మి వైపు అలానే చూస్తూ ఉంటాడు కనక మహాలక్ష్మి అనుకోకుండా మదన్ని చూస్తుంది హాఫ్ మూన్ ని చూసి మంచి హృదయం ఉన్న వాళ్ళను చూస్తే మంచి జరుగుతుందని మా మామ్ చెప్పింది అని చెప్పి మదన్ కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు అవునండి అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది ఇక అప్పుడే విహారి కనక మహాలక్ష్మి మదన్ దగ్గరకు వస్తాడు ఇక్కడ ఏం చేస్తున్నావురా మదన్ అని విహారీ అడుగుతూ ఉంటాడు చందమామను చూడటానికి వచ్చాను అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే మదన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది అమెరికాలో తెల్లారిందో లేదో ఈ ఫోన్ నన్ను లేపుతూనే ఉంటుంది అని చెప్పి మదన్ ఫోన్ మాట్లాడుకుంటూ పక్కకు వెళ్తాడు లక్ష్మి అంకుల్ సేఫ్గా ఇంటికి వెళ్ళారా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు వెళ్ళారు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఈ ఇంట్లో ఉంటూ అందరి పనులు చేస్తూ అందరితో మాటలు పట్టం తప్ప ఇంకేం లేదా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు ఇక అంతకుమించి నేనేం చేయగలను అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది నీకు ఆఫీస్లో మంచి జాబ్ చూశాను రేపటి నుంచి నువ్వు ఆఫీస్కి వచ్చేసేయి నువ్వు పనిలో పడ్డావనుకో నీకు పని దొరుకుతుంది అలాగే అందరూ నీ పైన పాయింట్అవుట్ చేయకుండా ఉంటారు అని విహారి చెప్తూ ఉంటాడు వద్దు విహారీ బాబు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది నీ లైఫ్ బాగుంటుంది లక్ష్మి నువ్వు రేపటి నుంచి ఆఫీస్కి రావాలి అక్కడ నీ కోసం అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు సరే బాబు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే ఇక వెళ్ళి పడుకో అని చెప్పి విహారీ కనక మహాలక్ష్మికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక విహారి ఒంటరిగా కూర్చుంటాడు అప్పుడు యమున విహారి దగ్గరికి వచ్చి నాన్న విహారీ టిఫిన్ చేయడానికి రాలేదేంటి అని అడుగుతూ ఉంటుంది ఆకలిగా లేదమ్మా అని విహారీ చెప్తూ ఉంటాడు ఏంటి విహారి సహస్రతో పెళ్లి ఆగిపోయిందని బాధపడుతున్నావా నువ్వు చెప్పకపోయినా నీ మనసేంటో నాకు తెలుసు తప్పకుండా ఈసారి మంచి ముహూర్తం చూసి నీకు సహస్రకు నేనే దగ్గరుండి పెళ్లి జరిపిస్తాను అని యమున చెప్తూ ఉంటుంది ఇలా ఎందుకు అంటున్నానంటే పద్మాక్షి అంటే మీ నాన్నకు చాలా ఇష్టం పద్మాక్షి ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయిన తర్వాత పద్మాక్షిని తీసుకురావడం కోసం మీ నాన్న ఎన్నో ప్రయత్నాలు చేశారు కానీ పద్మాక్షి ఒప్పుకోలేదు ఇన్ని రోజులకి వల్ల పద్మాక్షి తిరిగి ఈ ఇంటికి వచ్చింది మీ నాన్న కోరిక నెరవేరింది మీ నాన్న సంతోషపడతారు ఈ ఇంట్లో వాళ్ళందరూ కూడా పద్మాక్షి తిరిగి వచ్చినందుకు సంతోషపడుతున్నారు పద్మాక్షి ఎప్పటికీ సంతోషంగా ఇక్కడే ఉండాలంటే కనుక నీకు సహస్రకు పెళ్ళి జరగాలి అందుకే ఈసారి మంచి బలమున్న ముహూర్తం చూసి నీకు సహస్రకు హడావిడి లేకుండా పెళ్లి జరిపిస్తాను అని యమున చెప్తూ ఉంటుంది నేను ఇప్పటికీ కూడా ఈ కుటుంబం కోసం కట్టుబడే ఉన్నానమ్మా సహస్రను పెళ్లి చేసుకుంటాను నీ ఇష్టమే నా ఇష్టం కుటుంబం కోసం నువ్వు ఏం చేయమన్నా చేస్తాను అని విహారి చెప్తూ ఉంటాడు సరే నానా ఖాళీ కడుపుతో ఉండకూడదు టిఫిన్కి రా అని ఏమైనా చెప్తూ ఉంటే కాసేపు అయ్యాక వస్తానమ్మా అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు సరేనా అని యమున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక విహారి దగ్గరికి మదన్ వస్తాడు ఏంటి బ్రో డల్గా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఏం లేదు అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు నిన్న పెళ్ళి ఆగిపోయిన దగ్గర నుంచి అందరూ కూడా చాలా డల్గా ఉన్నారు మంచి ముహూర్తం చూసి గ్రాండ్గా పెళ్లి చేద్దాం విహారి అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు సరేరా అని చెప్పి విహారి అంటూ ఉంటాడు విహారిని ఈ రెండు వేలలో ఒకవేలు పట్టుకోమనాలి ఒకవేళ నా డ్రింగల్ నా ప్రేమను యాక్సెప్ట్ చేస్తుందని ఇంకొక వేలు నా డ్రీమ్ గర్ల్ నా ప్రేమను యాక్సెప్ట్ చేయదు అనుకోవాలి అని చెప్పి మదన్ మనసులో అనుకొని ఒరే నాదొక విన్నుపము అని చెప్పి మదన్ అంటూ ఉంటాడు విన్నపము ఏంట్రా అని విహారీ అడుగుతూ ఉంటాడు రిక్వెస్ట్ని ఏమంటారా తెలుగులో అని మదన్ అడుగుతూ ఉంటాడు విన్నపమురా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు అదే విన్నపము అని చెప్పి మదన్ అంటూ ఉంటాడు ఏంటో చెప్పు అని విహారీ అడుగుతూ ఉంటాడు ఈ రెండు వేలల్లో ఒకవేళ పట్టుకో అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు ఇక విహారీ ఒకవేలు పట్టుకోగానే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అని మదన్ అంటూ ఉంటాడు ఏమైందిరా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు నువ్వు నా డ్రీమ్ గర్ల్ నా ప్రేమను యాక్సెప్ట్ చేస్తుంది అన్న ఫింగర్ని పట్టుకున్నావురా అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు అవును నీ డ్రీమ్ గర్ల్ ఎవర్రా అని విహారి అడుగుతూ ఉంటాడు డ్రీమ్ గర్ల్ డ్రీమ్ గార్ల్ అని మదన్ సిగ్గుపడుతూ ఉంటే సిగ్గుపడింది తర్వాత ముందు చెప్పరా అని విహారి అంటూ ఉంటే నా డ్రీమ్ గార్ల్ నా ప్రేమను యాక్సెప్ట్ చేసిన తర్వాత తన గురించి నీకు చెప్తాను అప్పటి వరకు నీ సలహాలు సూచనలు నాకు కావాలి అని విహారిని మదన్ అడుగుతూ ఉంటాడు సరేరా అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు ఇంతలో విహారికి ఫోన్ వస్తుంది సరే ఇప్పుడే వస్తానరా అని విహారి పక్కకు వెళ్తాడు సార్ ఇప్పుడే మీ మెయిల్ చూశాను కన్ఫర్మ్ చేసుకుందామని చేశాను అని చెప్పి ఫోన్లో చెప్తూ ఉంటారు ఇంకా కన్ఫర్మ్ చేసుకోలేదా వెంటనే లక్ష్మికి జాబ్ ఇస్తున్నట్టు నేను మెయిల్లో రాసినట్టు అపాయింట్మెంట్ లెటర్ పంపించు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు సరే సార్ అని చెప్పి అతను ఫోన్ కట్ చేస్తాడు ఇంకా అందరూ కూడా హాల్లో కూర్చొని ఉంటారు ఇక అప్పుడే విహారీ వాళ్ళ ఇంటికి ఒక అతను వస్తాడు ఎవరు బాబు నువ్వు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది హెచ్ఆర్ సార్ జాబ్ ఆఫర్ లెటర్ విహారీ సార్కి ఇవ్వమని ఇచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటాడు ఇలా ఇవ్వు విహారీకి నేను ఇస్తాను అని చెప్పి పద్మాక్షి లెటర్ తీసుకొని లెటర్ చూస్తూ ఉంటుంది ఇక అప్పుడే అంబిక వచ్చి ఎవరిక జాబ్ ఆఫర్ లెటర్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది అదే చూస్తున్నాను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది ఇక లెటర్ చూసి పద్మాక్షి షాకింగ్గా అలానే చూస్తూ చూస్తూ ఉంటుంది ఎవరికమ్మ జాబ్ ఆఫర్ లెటర్ అని సహస్ర అడుగుతూ ఉంటుంది ఇంకెవరికి ఈ ఇంట్లో అడ్డం అనుకున్న వాళ్ళు తీసుకొచ్చిన దరిద్రానికి అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే విహారీ వస్తాడు పద్మాక్షి విహారీ దగ్గరికి వెళ్ళి ఏంటి విహారీ ఇది అని లెటర్ చూపించి అడుగుతూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి